Hi friends, welcome to Kannayya little star. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా కన్నయ్య అన్ని విషయాలలో గుడ్డే కానీ ఒక బ్రష్ మాత్రం చేయడు. మార్నింగ్ అయితే కొంచెం సేపు సతాయిస్తాడు బ్రష్ చెయ్య అని. ఇక మమ్మీ చేపియమని అయితే అంటుండు. ఇక నేనైతే వచ్చి బ్రష్ చేపిస్తేనైతే మంచిగానే వేసుకుంటాడు ఈరోజు. ఇక వాళ్ళ నాన్నైతే నేను అంటే ఇష్టం లేదు వానికి, వాళ్ళ మమ్మీ అంటేనే ఇష్టం అని అంటుండు. అందుకే ఇక నేను నవ్వుతున్నా. ఈ రోజు అయితే మా కన్నయ్య వాళ్ళ నాన్న బ్రష్ చేపిస్తా అంటే నన్ను చేపియమన్నాడు. మగ పిల్లలు అంతే ఫ్రెండ్స్, అమ్మ సైడే ఉంటారు. ఆడపిల్లలు అయితే వాళ్ళ నాన్న సైడ్ ఉంటారు. కన్నయ్యకైతే ఇక బ్రష్ చేపించిన, కానీ బట్టలు తడిచినాయట. కొంచెం కూడా తడవద్దు, తడిచినాయని మళ్ళీ ఏడుస్తుండు. సండే రోజు ఈ రోజు పిల్లలకి పోలియో డ్రాప్స్ ఉన్నాయి కదా, అందుకే కన్నయ్యకి వాటర్ గిట్ల ఏమి ఇయ్యలేదు. ఇక మార్నింగే పరిగడుపున పోలియో డ్రాప్స్ అయితే వేపిద్దామని వాళ్ళ నాన్న తీసుకెళ్తుండ్రు. కన్నయ్యని ఒక్కరిని తీసుకెళ్దామంటే ఇక మా బిన్ను లక్కీ కూడా డాడీ మేము వస్తామని ఉన్న ముగ్గురు వెంబడి పడ్డారు. ముగ్గురిని తీసుకెళ్తుండ్రు బయటికి. ఈ పోలియో డ్రాప్స్ మాకు దగ్గరలోనే మా కాలనీలోనే వేస్తుండ్రు.
ఓటేస్తున్నావు కదా?
నేనైతే రేవంత్ రెడ్డికి ఎత్తాడు.
అవునా?
రేవంత్ రెడ్డికి ఎత్తాడు కదా.
దా.
కాదు, ఇది తిన్నాక, ఇది వేసుకున్నాక ఏం తినద్దా?
అందరు కేసీఆర్ చేసిండు కానీ
10 నిమిషాలు అంతే.
10 నిమిషాలే కదా.
నాన్న చాక్లెట్ నాని.
చాక్లెట్ ఆగు, ఫోటో అడుగుతాడు.
ఫోటో తీస్తుందట అక్క. అక్క ఫోటో తీస్తుందట, ఫోటో కోసం.
తీసుకో తీసుకో. Drops drops drops. On on. Syrup కాదు, సిరప్ కాదు, ఇంజక్షన్ ఇస్తుంది మళ్ళా.
ఆ, ఆ, ఎట్లా పట్టు. ఓకే. మరి చేది.
సిరప్ తాగడం అదే బాగా తాగుతుంది.
అవునా?
చిన్నప్పుడు మంచిగా తాగేది కానీ ఇప్పుడు తాగుతున్నాడు. అయితే బాయ్
ఫస్ట్ వీళ్ళకి ట్రిక్ చేయరా?
పిల్లలు ట్రిక్కే చేస్తా, ట్రిక్ చేసినాకనే పెడతా.
బాయ్ బాయ్.
Okay bye. పోయినాక తిను.
ఏడితే మళ్ళా బాయ్ చెప్తాను.
10 నిమిషాలు.
కన్నయ్య పోలియో డ్రాప్స్ వేయించుకున్నాడు కదా, ఇంటికి వస్తే మళ్ళీ ఏమైనా తింటాడని కాసేపు అయితే పార్కులో ఆడిపించుకొని తీసుకొచ్చారు. పిల్లలు కాసేపు ఆడుకొని వచ్చేటప్పుడు అయితే టిఫిన్ తీసుకొచ్చుకున్నారు. ఇక రాగానే కొంచెం మార్నింగ్ నుండి వాటర్ తాగలేదని కొంచెం హనీ వాటర్ ఇచ్చిన, వాటర్ తాగిండు. ఈరోజు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ చేస్తున్నాను. ఇక కన్నయ్య అయితే చపాతీ తినడు, అందుకే ఇక వడ తీసుకొచ్చుకున్నాడు. ఇక బిన్ను లక్కీకి అయితే బోండా తీసుకొచ్చుకున్నారు. సండే రోజు అయితే పనులు కొంచెం లేట్ అవుతాయి, ఎందుకంటే అదే మైండ్లో ఉంటుంది, పిల్లలు ఇంట్లోనే కదా, మెల్లగా చేసుకోవచ్చు అనుకుంటాను. అందుకే ఈరోజు టిఫిన్ అయితే లేట్ అయింది. అందుకే పిల్లలు వచ్చేటప్పుడు బయటనే తీసుకొచ్చుకున్నారు. నేను ఈరోజు చపాతీ చేస్తున్నా కదా, అది కొంచెం నాన కలిపి కొంచెం 10-15 నిమిషాలు నానబెట్టాలి. తర్వాత చేయడానికి కాలవడానికి మస్తు టైం పడుతుంది. మా బిన్ను లక్కీ వాళ్ళు స్కూల్ ఉన్నప్పుడు మార్నింగే తింటారు కదా, వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు అదే టైం ఫాలో అవుతారు. ఇంట్లో ఒకవేళ లేట్ అయినా కూడా వాళ్ళ నాన్న బయట నుండి తీసుకొస్తారు. మా టిఫిన్కి అయితే కొంచెం లేట్ అవుతుంది. ఈలోగానైతే టీ తాగేసి చపాతీ చేస్తా.
మేడారం జాతర వెళ్ళొచ్చినాకనైతే పిల్లలకి ఒకరి తర్వాత ఒకరికైతే మొత్తం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఫస్ట్ మా కన్నయ్యకు జ్వరం వచ్చింది. తర్వాత బాబుకు తగ్గేలోగా మళ్ళీ మా పాపకు, అలా ఒకరు తప్పితే ఒకరికి అసలు ఫుల్ ఫీవర్, మోషన్స్ అలా అయినాయి. ఎందుకంటే కన్నయ్య చిన్నోడు కాబట్టి వానికి కొంచెం ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుంది కదా. ఫస్ట్ వానికి ఫస్ట్ తొందరగా అటాక్ అయింది. వానికి తగ్గి కొంచెం సెట్ అయిందో లేదో ఈలోగా మళ్ళీ మా బిన్నుకు, తర్వాత లక్కీకి, పిల్లలకి జ్వరాలు, మోషన్స్, వామిటింగ్స్, అసలు ఫుల్ సఫర్ అయినరు. ఈ మా వాళ్ళే అనుకుంటే మా చెల్లె వాళ్ళ బాబులు కూడా, వాళ్ళ కొడుకులు కూడా అంతే, వాళ్ళకు కూడా జ్వరాలు. అసలు మేడారం పోయి వచ్చిన వాళ్ళందరికీ దాదాపు చాలా మందికి జ్వరాలే వచ్చినాయి. మేడారంలో అయితే నీట్నెస్సే లేదు. మొత్తం తినుకుంటా పడేయడం, వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పలుగా ఉంది. అంత మేడారాన్ని అయితే మొత్తం గలీజ్ చేసిండు. కొంచెం గవర్నమెంట్ ఇన్ని కోట్ల మంది భక్తులు వస్తుంటారు వెళ్తుంటారు కాబట్టి కొంచెం నీట్గా పెట్టుంటే బాగుండేది. ఇప్పటి పిల్లలు అసలు దేనికి తట్టుకోలేరు. అందులోనూ ఇంకా జంపన్న వాగులో స్నానం చేపించి కొంచెం బయట ఫుడ్ అలా టిఫిన్లు చేసేసరికి ఇక పిల్లలకి ఇమ్యూనిటీ అనేది అసలు ఉండదు కాబట్టి తొందరగా వైరల్ ఫీవర్ అయితే వచ్చేసింది కన్నయ్యకు. ఇక కన్నయ్య నుండి ఇక మిగతా ఇంకా ఇద్దరు బిన్నులకి కూడా వచ్చింది. ఇక వాళ్ళకి చేయలేక నేను కూడా, నాకు కూడా జ్వరం వచ్చినంత పని అయింది. మా నాన్నమ్మ చెప్తూ ఉండేది, కానీ అది అప్పుడు తెలియలే, కానీ ఇప్పుడు నిజం అనిపిస్తుంది. కడప లోపల ఉన్న సుఖమట కాశీకి పోయినా దొరకదట, అది మాత్రం నిజం. ఇంట్లో ఉన్న సదుపాయాలు అయితే బయట అస్సలు ఉండవు. ఇక దేవుడాని మేము వెళ్ళినాం, మొక్కులు ఉన్నాయని. కానీ చాలా ఒక్క రోజుకైతే చాలా ఇబ్బంది అయింది. ఒక్కొక్కరు ఇంకా వారం 10 రోజులైతే మంచిగా ఉండి ఎంజాయ్ చేస్తారు, కానీ మాకైతే ఒక్క రోజుకే చుక్కలు కనబడ్డాయి. ఎప్పుడైనా మేడారం జాతరకి వెళ్ళాలనుకున్న వాళ్ళైతే ముందుగా వెళ్ళండి. మేమైతే లాస్ట్కి వెళ్ళేసరికి అలా మేడారం అయితే నీట్గా లేదు. అందరూ ఇక వచ్చి వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళాలనుకుంటేనైతే మనం ముందుగా వెళ్ళాలి. మా బిన్ను లక్కీ వాళ్ళైతే వాళ్ళకి దొరికేది సండేనే కదా, వాళ్ళైతే టీవీ చూస్తుండ్రు.
పిల్లలుగా
ఉన్నప్పుడే లైఫ్ బాగా ఎంజాయ్ చేస్తాం కదా ఫ్రెండ్స్. బాల్యం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది, అది తిరిగి రాదు. ఇక వాళ్ళు కూడా ఎదుగుతూ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇక అన్ని సమస్యలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అందుకే పిల్లల్ని అప్పుడప్పుడు అలా ఫ్రీగా వదిలేయండి, ఎందుకంటే ఆ లైఫ్ అనేది మళ్ళీ తిరిగి రాదు. మా చెల్లెను నేనైతే ఇప్పటికీ ఇంకా చిన్నప్పటి అప్పుడప్పుడు గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉంటాము. మా చెల్లెను నేనైతే ఫ్రెండ్స్ లాగా బాగా క్లోజ్గా ఉంటాము. ఇప్పటికీ కూడా ఫ్రెండ్స్ సర్కిల్ కూడా మాకు చాలా తక్కువ. ఏదైనా కూడా పర్సనల్ అయినా ఏదైనా కూడా మా చెల్లె నాకు చెప్పుకోవడం, నేను మా చెల్లెకి చెప్పుకుంటుంటా. చిన్నప్పటి నుండి కూడా మా చెల్లె నేను కొట్టుకున్నా తిట్టుకున్నా కూడా మా తమ్ముడైతే అస్సలు మధ్యలోకి రాకపోయేటోడు. మళ్ళీ ఎంతసేపు ఉండేది కాదు కోపాలు, తొందరనే మళ్ళీ మాట్లాడుకునేటోళ్ళం. ఒకరిని విడిచి ఒకరు ఉండేటోళ్ళం కాదు. ఇప్పటికీ మంచిగా ఫ్రెండ్స్ లాగానే ఉంటాం. ఫ్రెండ్స్ సర్కిల్ కూడా మాకు తక్కువనే. ఏదైనా కూడా ఫ్రెండ్గా, అక్కగా, చెల్లెగా ఇక మేమే అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం. అక్క చెల్లెలకు చెప్పుకున్నంతనైతే అన్నదమ్ములకైతే ప్రతిదీ చెప్పుకోలేము. నేను చెప్పింది ఫ్రెండ్స్ నిజమా కాదా కామెంట్ చేయండి. ఇక్కడనైతే చపాతీలు రెండు రెండు కాలుస్తున్నాను. కిచెన్లో అయితే మస్తు వేడి ఉంది. ఇక చపాతీలు కాలుస్తుంటే పొగ వస్తుంటేనైతే మస్తు ఉడుకుతుంది.
ఇక విండో అయితే తీసుకున్నా కానీ ఇక్కడ రెండు రెండు చపాతీలు కాలుస్తున్నాను. ఒక్కొక్కటి కాలుస్తే లేట్ అవుతుందని ఇలా రెండు రెండు అయితే తొందరగా కాలుస్తున్నాను. సండే వచ్చిందంటే ఏదన్నా పూరియా, వడనా, దోశలు ఎక్కువ చేస్తాను. కానీ ఇక పిల్లలకి మొన్నటి వరకు జ్వరాలు అలా వచ్చినాయి కదా, ఆయిల్ ఫుడ్ తింటే అరుగుతుందో లేదో అన్నట్టు చపాతీ చేసిన. నేను ఇలా అనుకున్నా కానీ వాళ్ళు తెచ్చుకోవడం అయితే బయట నుండి ఆయిల్ ఫుడ్డే తీసుకొచ్చుకున్నారు. వాళ్ళు పిల్లలు చెప్తే ఎక్కడ వింటారు. నేను ఏం చేసినా కూడా లెక్క పెట్టినట్టు ఏం చేయ, మిగిలేదట్టే చేస్తాను. మళ్ళీ పిల్లలు లేనిది చూసి నాకు కావాలంటారు. ఒకవేళ మిగిలినా కూడా నైట్ అయినా తింటారు. మా బిన్ను అయితే హోంవర్క్ చేసుకుంటుంది. చిన్నదైతే ఇక టీవీ చూస్తుంది. ఇక కన్నయ్యనైతే పడుకున్నాడు. మా కన్నయ్యనైతే అసలు చపాతీ నేను చేస్తాను నేను చేస్తాను వాడు కూడా చేసేటోడు. అసలు నన్ను చపాతీ చేయనిచ్చేటోడే కాదు. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 11 అవుతుంది. ఇక మాది డైరెక్ట్ లంచ్ అవుతుంది. చపాతీల కాంబినేషన్లోనైతే గోటు తలకాయ వండిన. మొన్న సమ్మక్కకు సారలమ్మకైతే ఎత్తుల బంగారం ఇచ్చినాం కదా, అయితే అమ్మ వాళ్ళకి కొంచెం టైం లేక బంగారం పంచలేదు. అయితే నేను సాటర్డే హాలిడే అన్నట్టు మా వారైతే నిన్న వెళ్ళి ఇచ్చొచ్చిండ్రు. నాకు ఫిష్ కర్రీ ఇష్టం అని అయితే అమ్మ పంపింది. మా ఆయననైతే చపాతీ ఉన్ను తలకాయ కూర పులుసు కాంబినేషన్ అయితే సూపర్ అంటుండు. మా బిన్ను అయితే ఇక్కడ తలకాయ కూర తినదు, అందుకే ఎగ్ కర్రీ చేస్తున్నా. అమ్మ చేపల కూర పంపింది కానీ రైస్లోకి బాగుంటుంది కానీ చపాతీలోకి అయితే బాగుండదు అని అయితే నేను వేసుకోలేదు, ఫ్రిడ్జ్లో పెట్టిన. నేను కూడా చపాతీలోకి అయితే కాళ్ళు తలకాయ సూపే తిన్నాను. ఇక మా కన్నయ్యనైతే ఇక్కడ మస్తు ఏడుస్తుండు. వాళ్ళ నాన్న చెత్త పడేద్దామని వెళ్తే నేను కూడా వెళ్తాను ఏడుస్తుండు. వాళ్ళ నాన్న బయటికి వెళ్తే చాలు తోకలాగా వెంబడి పడతాడు. ఇప్పుడే ఇక మా లంచ్ అయిపోయింది కదా, ఇక బట్టలు ఉతుకుదామని అయితే బట్టలు నానబెట్టిన. మాకు వాషింగ్ మిషన్ కూడా ఉంది కానీ పిల్లల యూనిఫామ్స్ అయితే అంత మురికి పోతలేవు. చేత ఉతుకుదాం ఈరోజు సండేనే కదా అన్నట్టయితే ఇక తిన్నది అరిగేదాకానైతే పని చేద్దామని అయితే బట్టలు నానబెట్టిన. ఇక మా వారైతే ఇక్కడ కన్నయ్యకి అన్నం తినిపిస్తుండు. ఈలోగానైతే నేను బట్టలు ఉతుకుదామని అయితే వెళ్ళిన. కన్నయ్య టీవీ పెట్టినా కూడా చూస్తలేడు, ఫోనే చూస్తుండు. ఫోన్ చూసుకుంటా తింటా అనేసరికి అయితే ఫోన్ పెట్టిండు వాళ్ళ డాడీ. ఇక నేనైతే ఇక్కడ బట్టలు ఉతికినా, నీళ్ళు అడిచేటట్టయితే గోడ మీద వేసిన. మనది ఓన్ హౌస్ కాబట్టి నీళ్ళు కింద పడ్డా కూడా అంత ప్రాబ్లం ఏం కాదు. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడైతే రెంటెడ్ హౌస్లో కొంచెం ఇబ్బంది ఉండే. నీళ్ళు ఆడుస్తా అంటే కింద ఆంటీ వాళ్ళు అయితే నీళ్ళు అడిచినాక వేసుకో అమ్మా అనేది. ఓనర్స్ అంటే వాళ్ళు చెప్పినట్టు వినాలి కదా, అందుకే ఇక వాళ్ళు చెప్పినట్టయితే నీళ్ళు అడిచినాక వేసేదాన్ని. ఇక్కడనైతే ఏ ప్రాబ్లం ఉండదు, ఇక మన ఓన్ హౌస్. ఇక్కడనైతే ఇక గులాబ్ జామ్ స్వీట్ చేద్దామని గులాబ్ జామ్ చేస్తున్నా. నాకు చిన్నప్పటి నుండి కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టం. కానీ మా కన్నయ్య పుట్టినాకనైతే నేను చాలా లావైనా, అందుకే ఆయిల్ కొంచెం స్వీట్లు తగ్గిద్దామని అయితే ఎక్కువ తినట్లేదు ఈ మధ్యలో. కానీ ఎందుకో ఈరోజు నాకు స్వీట్స్ గులాబ్ జామ్ తినాలనిపించింది. అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు తినాలి, తప్పదు. కన్నయ్యకి కూడా ఇంకా మోషన్స్ అనేవి పూర్తిగా తగ్గలేదు. కొంచెం గులాబ్ జామ్ తింటే తొందరగా కవర్ అవుతుంది అన్నట్టు ఈరోజైతే గులాబ్ జామ్ చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోనైతే వాటర్ తీసుకొని అందులో చక్కెర వేసుకొని యాలకులు కూడా దంచేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఆ చక్కెర పాకం వచ్చే వరకు మనం మసల పెట్టుకోవాలి వాటర్ని. ఈలోగా వాటర్ మరిగేలోగా మనం పిండిని కలుపుకుందాము. పిండిలో పాలు పోసుకొని కలుపుకోవాలి. అది ఉండలు లేకుండా చిన్న చిన్న రౌండ్ రౌండ్గా బాల్స్ లాగా కలుపుకోవాలి. మా లక్కీ ఉన్న మా Kannaya కూడా నేను చేస్తాను నేను చేస్తాను అయితే వాళ్ళు కూడా రౌండ్ రౌండ్గా బాల్స్ లాగా చేసిండ్రు. వాళ్ళు పూరి కానీ చపాతీ కానీ వాళ్ళకి చేయడం చాలా ఇష్టం. పిల్లలు చేయాల్సిన పనో చెయ్యరు, చేయరని పనో చేస్తూ ఉంటారు. పిల్లలనే కాదు ఎవరి పిల్లలైనా ఇంతే, ఇలాగే ఉంటారు. మనం ఇందాక రౌండ్గా చేసి పెట్టుకున్నాం కదా, ఈ గులాబ్ జాములను అయితే ఆయిల్లో మంచిగా గోల్డ్ కలర్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్నింటినీ గోల్డ్ కలర్ రంగు వచ్చేంత వరకు వేగించుకోవాలి. వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న చక్కెర పాకంలో వేయాలి. ఈ చక్కెర పాకం అనేది మరీ వేడిగా ఉండద్దు, కొంచెం మీడియంగా ఉండాలి. వేడివేడిగా వేస్తే కూడా మొత్తం ఆ గులాబ్ జాములు అనేవి మొత్తం ఇట్లా విచ్చుకపోయినట్టు అవుతాయి. కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడు వేయాలి. చూడండి మా అయితే ఎంత మంచిగా ఉబ్బినాయి.
పిల్లలతోనైతే మా సండే రోజు ఇలా గడిచిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.